అందరికీ నమస్కారం అండి. ఈరోజు గాజువాక డీసీపీ గారు అయినటువంటి సత్యబాబు గారి ఆధ్వర్యంలో, అలాగే వారు ఇంకా ఏసీపీ గారు, సిఐ గారు, అందరూ అన్ని డిపార్ట్మెంట్ పోలీస్ ఆఫీసర్ అందరూ కూడా వారి ఆధ్వర్యంలో టీఎస్ఆర్ టీబీకేలో స్టూడెంట్స్ అందరికీ కూడా అవేర్నెస్ ఆన్ డ్రగ్ అబ్యూస్ అనే కార్యక్రమాన్ని, అంటే ముఖ్యంగా ఈ డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి కోసం ఒక అవేర్నెస్ ప్రోగ్రాము మేము కండక్ట్ చేయడం జరిగిందండి ఇక్కడ. వారికి ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలని మరెన్నో చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా హోంమంత్రి గారు అయినటువంటి అనిత గారు, వీళ్ళందరూ కూడా 100 రోజుల్లోనే ఈ డ్రగ్స్ని నిర్మూలించాలి, దానికి సమాజంలో అందరికీ చైతన్యపరచాలి అనే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందండి. కనుక సమాజంలో పోలీస్ ఆఫీసర్తో పాటు సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిపైన ఈ బాధ్యత ఉంది. ఎక్కడైనా సరే ఎవరైనా సరే డ్రగ్స్ వాడుతున్నట్టుగానే ఉంటే ఆ సమాచారం దయచేసి ఇవ్వాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాం. అలాగే పిల్లలందరికీ మేము తెలియజేసేది, ఎక్కువ యూతే ఈ డ్రగ్స్ బారిన పడుతున్నారు. వారు ఏదో సరదా కోసం స్టార్ట్ చేసినటువంటి ఎక్కువ ఉంటుంది, లేకపోతే మానసికంగా కొంత ఇబ్బందులు పడేటువంటి పరిస్థితిలో ఈ డ్రగ్స్ బారిన పడుతున్నారు. కనుక అలాంటి వాళ్ళందరికీ కూడా ఇది అలాంటి సున్నితమైన పరిస్థితులు ఉన్నప్పుడు డాక్టర్స్ని ఎవరైనా సంప్రదించాలి తప్ప చెడు అలవాట్ల బారిన పడవద్దని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ఎవరైనా డ్రగ్స్ వాడుతున్నటువంటి వారిపైన కానీ, డ్రగ్స్ సప్లై చేస్తున్నటువంటి వారిపైన కానీ ఖచ్చితంగా కఠినమైన చర్యలు కూడా తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కఠినమైన చర్యలు తీసుకుంటారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే మరెన్నో ఇలాంటి కార్యక్రమం చేయాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి తెలియజేస్తూ, గాజువాక పోలీస్ ఆఫీసర్ అందరికీ కూడా నేను ఈ మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మా చైర్మన్ గారికి, టీఎస్ఆర్ టీబీకే చైర్మన్ గారికి కూడా ఈ సందర్భంగా నేను మా బలరామ కృష్ణ గారికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.